ఆ పాట రాసేటప్పుడు గుర్తు చేసుకోవాలి పెద్ద ఆయన్ని. ఉదయాన్నే డయాలసిస్కి తీసుకెళ్ళాం యేసన్న గారిని. వచ్చారు. ఇప్పుడు నేను గోరంట్లో ఉండేది ఆ రూమ్లోనే. ఆ మంచం మీద అటు తిరిగి పడుకున్నారు. ఆ పాట చూడండి రా పాట అన్నారు. సరే, మేము నేను రమేష్ యేసుదాసు ముగ్గురు నలుగురు ఉన్నాం. పాట రాస్తాం. సర్వాధికారివి సర్వజ్ఞుడవు సంపూర్ణ సత్య స్వరూపివి నీవు రాస్తా ఉన్నాం. 2-3 గంటలు దాటిపోయింది. అతి సుందరుడా నా స్తుతి సదయుడా కోటి సూర్యకాంతులైన రాస్తున్నాం. 2-3 గంటలు ఇట్లాగే కళ్ళకి చేయి అడ్డం పెట్టుకొని ఆ పాట పక్కన పెట్టేసి ఆ 22వ కీర్తనలో ఏముందో చూడండి అన్నాడు.
దేవా నా దేవా,
నా దేవా నా దేవా
నీవు నన్నేల విడనాడితివి,
నీవు నన్నేల విడనాడితివి. అది కొంచెం ఆ పాట ఒకటి ట్యూన్ చేయండి, కొంచెం శివరంజని రాగంలో ట్యూన్ చేయండి, అది ఇది. సరే, సి మైనర్. దేవా నా ఆర్తధ్వని వినవా, నీవేల దూరమైతివి, కృపచూపవాని దరికి చేర్చుకొనవా. 5-6 గంటలు పెట్టు. దేవా నా ఆర్తధ్వని వినవా, నీవేల దూరమైతివి, కృపచూపవాని. దేవా నా గాలివాన హోరులో గమ్యమెటో కానరాక గురి అయిన నిన్ను చేరా పరితపించుచున్నాను. గాలివాన హోరులో గమ్యమెటో కానరాక గురి అయిన నిన్ను చేరా నారే నారే రా. సడన్గా లేచారు, ఇట్లాగే లేచారు. లైటింగ్ చూడలేక ఆయనకి పాపం. రే అది పల్లవి మరలా పాడండి, మరలా పాడండి ఆ పల్లవి అన్న. దేవా ఆర్తధ్వని వినవా, నీవేల దూరమైతే. ఆగండి అక్కడ. దేవుడు దూరం అవడరా. దావీదుని నేను కించపరచను కానీ ఆయన చెప్పిన మాట, దావీదుని నేను దెప్పి పొడిచేంత వాడిని కాదు కానీరా, దావీదు బెత్సెబాతో పాపం చేశాడు. నీవేళ దూరమయ్యావు, నీవేళ దూరమయ్యావు, నీవేళ దూరమయ్యావు అని అంటున్నాడు. కానీ ఆ పదాన్ని నేను ఉటంకిస్తున్నాను రా. దేవుడు దూరం అవరురా, ఆయన అక్కడే ఉంటారు, ఆయన అక్కడే ఉంటారు. మన అపరాధములను బట్టి, మన పాపములను బట్టి మనమే కొంచెం దూరం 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 అయిపోతుంటాం. పదాన్ని మార్చి దేవా నా ఆర్తధ్వని వినవా, నేను ఎలా దూరం అయిపోయానో కూడా నాకు అర్థం కావట్లేదయ్యా. కృప చూపు నాయన, కృప చూపు నాయన, నీ దరికి నన్ను చేర్చుకో బాబు. సెల్యూట్ స్వర్గీయ యేసన్న గారికి సెల్యూట్. అద్భుతం పెట్టు.
దేవా నా ఆర్తధ్వని వినవా, నేనేల దూరమైతిని కృప చూపవాని.
దేవా నా ఆర్త ధ్వని వినవా, నేనేల దూరమైతిని కృప చూపవా. ఓ తరే నారే నారే తరే నారే నా.